నాకు తెలియకుండా సభ, సినిమాటోగ్రఫీ మంత్రినైనా నాకు కనీసం సమాచారం ఇయ్యరా? ఇగో ఇది ఇందాక నేను మాట్లాడినా కదా, కనీసం సమాచారం ఇయ్యరా, నేను గంత ఏమంటారు కదా తోకలో ఈకలేక కనబడుతున్నానా అని ఆయన బాధ. మరీ పబ్షార్ల కరివేపాకులు ఎక్కువ ఉన్నానా, ఇంత అభిమానం ఉన్నానా, అరే కనీసం నాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరా, రాష్ట్ర మంత్రిని పైగా సినిమాటోగ్రఫీ మంత్రిని నాకు సమాచారం ఇయ్యరా అని ఆయన బాధపడుతుండట. నాకు కనీసం సమాచారం ఇయ్యరా, నేను ముంబైలో ఉన్నానని తెలిసి సినీ కార్మికులతో సభ పెడతారా? సినీ కార్మికులతో సభ పెడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటే ఆయన ఇంపాక్ట్ ఏమి ఉండదు అనుకున్నాడేమో రేవంత్ రెడ్డి, ఎవడు నన్ను దేకడు అనుకుంటేమో మంత్రి లేకుండానే చేసిండు. ఒక శాఖకు సంబంధించి ఒక మీట్ పెట్టేటప్పుడు అంటే ఆ ఇప్పుడు రైతులతో మీటింగ్ పెడతారా? ఇక మీకు ఎట్లా చెప్పాలంటే చెప్తా నేను. బండ బండ గుర్తు ఏంటిదంటే ఓ రైతులతో మీటింగ్ పెట్టుకుంటారు, రైతు సభ అని పెట్టినావు. తుమ్మల నాగేశ్వరరావు లేకుండా ఎన్నడన్నా రైతు సభ పెట్టినావా? చెప్పు చెప్పు, నీకు ఎరకైతే చెప్పు. ఎన్నడన్నా తుమ్మల నాగేశ్వరరావు లేకుండా రైతులకు సంబంధించిన సభను పెట్టినవా? పెట్టలే కదా. అడుగుతారు కదా, సంబంధిత శాఖ మంత్రి ఉన్నాడు కదా, ఆయన ఏమి ఎటు పోలేడు కదా, ఒకవేళ పోయినా ఆయన ఉన్నప్పుడే పెట్టుకుంటావు కదా. ఇట్లా ఇంకా చాలా ఉంటాయి. రవాణా శాఖకు సంబంధించిన ఆ కార్మికులతోనో లేకపోతే లే ఆ ఉద్యోగస్తులతోనో లేకపోతే ఆ సంబంధిత ఆ శాఖకు సంబంధించిన సమీక్ష చేసేటప్పుడు లేకపోతే ఇంకా వాళ్ళకి సంబంధించిన ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే రవాణా శాఖ మంత్రి ఉంటాడా ఉంటాడా ఉండడా ఉంటాడా ఉండడా? మరి సినిమాటోగ్రఫీకి సంబంధించిన శాఖ మంత్రికి తెలియకుండా అసలు సమాచారం కూడా ఇవ్వకుండా మీటింగ్ పెట్టేసుకున్నారా? అయిపోయా. వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్. నేను అందుకే చెప్తా, ఆనాడు ఒక వీడియో ఉంది నా దగ్గర, సార్ మీరే ఉండాలి సార్, నెక్స్ట్ కూడా మీరే ఉండాలి, ఇంకా పదేళ్ళు మీరే ముఖ్యమంత్రి ఉండాలి మాకు అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసినాడు. ఇక సాగిల పడ్డాడు, మీరు బాగుండాలని మీకు ఇలా గణపతి పూజ చేసిన, ఇలా ఓపెన్ చేసినాం ఇలా మన ఆఫీస్ అని చెప్పిండు. ఏమైంది? పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటే నిన్ను ఇప్పుడే తోకల ఈకలేక తీసేసిండు. తర్వాత ఏమన్నా చూస్తాడా? ఏమన్నా అర్థమవుతుందా మనకన్నా? ఎట్లా తీసుకొస్తా ఉన్నాడు చూడుర్రి, ఒంటెద్దు పోకడ ఎట్లా పోతుందో చూడుర్రి, ఇది ప్రజల మాట, కావాలంటే చూడుర్రి. ఇగో నేను ముంబైలో ఉన్నా అని తెలిసి కూడా సినీ కార్మికులతో సభ పెడతారా? నా శాఖపై ఆ షాడో పెత్తనమైంది, సన్నిహితుల వద్ద కోమటిరెడ్డి ఆవేదన అంటూ ఇక్కడ చూసిర్రు కదా. ఇగో రెండు గంటల ఆలస్యమైన రాని జనం, సభకు ముఖం చాటేసిన సినీ ప్రముఖులు, కార్మికులు, జనం లేక ఖాళీగానే కుర్చీలు, ఆగని షూటింగ్లు, హైదరాబాద్ను హాలీవుడ్గా మారుస్తాన్న సీఎం, టికెట్ రేట్లు పెంచితే కార్మికులకు వాటా ఇస్తానని హామీ, చిత్రపురి కాలనీ అక్రమాల నిందితుని రేవంత్ పక్కనే పెట్టుకోవడంపై సినీ కార్మికుల ఆగ్రహం అంటూ అయిపోయా ఇచ్చుకపాయ్. చూసిరుగా ఆ శాఖ మంత్రి తెలియకుండానే మీటింగ్లు అయినాయి. ఆ శాఖ మంత్రి తిక్కలో ఉన్నాడు. గతంలో కూడా గిట్నే యాభై కోట్లు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొట్టుకొచ్చుకున్నావు ఎత్తుకొచ్చుకున్నావు అని అన్నాడు కదా. ఇక దాన్ని బట్టి ఆ తర్వాత ఈయన అట్లనే ఉంటాడేమో అనుకున్నాం. ముఖ్యమంత్రి ఆయన కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు అని చెప్తే కూడా నమ్మినాం. నిజంగా కొంత కోమటిరెడ్డికి పతారా ఉందేమో, అది లేదు ఇది లేదు. ఆయనతో సాగిల పడ్డాడుగా, మొత్తానికి మొత్తం బెండ్ అయిపోయాడు, కొల్లుడు అయిపోయాడు అంటుర్రు. ఇక అది ఎవరో అంటలేరు, సొంతోళ్ళే అంటా ఉన్నారు. ఆయనకు మొత్తానికి మొత్తం సాష్టాంగ నమస్కారం చేసినట్టు చేసాడు. పదేళ్ళు నువ్వే ముఖ్యమంత్రి ఉండాలి సార్ అన్నాడు. ఇదంతా చూసిర్రు జనాలంతా కూడా. నేను గతంలో చాలాసార్లు చూపించిన. ఇప్పుడు కోమటిరెడ్డి బాధ ఏంటిదంటే నాకు తెలియకుండా పెట్టిరు కాబట్టి నేను కథం పడతా. వీళ్ళకు ఎవడో బయటకెళ్ళి వచ్చి కథం పట్టే పనిలే. కాంగ్రెస్ వాళ్ళకి ఏముంటుంది చెప్పాలి, ఎప్పుడు కూడా బయటోడు వచ్చి నాశనం పట్టడు, బయటోడు వచ్చి ఖరాబ్ చేయడు, లోపల ఉన్నోడే నాశనం పడతాడు.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా వటలేడనే సామెత ఎట్లుందో వీళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో వీళ్ళకే పడక ఎవడో ఒకడు కథం పడతాడు. ఈ అజారుద్దీన్ బ్యాచో ఇంకో బ్యాచో ఇంకో బ్యాచో ఉంటే కదా, టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన అంజన్ కుమార్ యాదవ్ ఇంకోరు ఉంటారు కదా. నేను మళ్ళీ వాళ్ళ మీద బదనాం లేపుతలేను, నాకు అవసరం లేదు. కాకపోతే రాజకీయాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. టికెట్ వచ్చినోడు సంతోషంగా ఉంటాడని మనం అనుకుంటాం. టికెట్ వచ్చినోడేమో గెలుస్తానో లేదో అని భయంతో బతుకుతాడు. టికెట్ రానోడేమో నాకు రాకపోయినా సరే కానీ వాడిని గెలవనియద్దన్న సంతోషంతో ఉంటాడు. తెలుసా మీకు? ఇది రివర్స్ ఉంటుంది. వచ్చినోడేమో గెలవమేమో అని భయంతో బతికితే, రానోడేమో వాడిని ఓడగొడితే బాగుంటుందని సంతోషంగా ఉంటాడు. రానోనికి సంతోషం అవుతుంది, వచ్చినోనికి బాధ అవుతుంది, దుఃఖం వస్తుంది. ఈ పరిస్థితులలో రాజకీయాలు ఉంటాయి. సో ఇక్కడ నవీన్ యాదవ్ ఓడగొట్టడానికి బయట అక్కర్లేదు, ఇంట్లో ఉన్నటువంటి ఒక రౌడీ షీట్ సరిపోతుంది, ఇంట్లోనే ఉన్నటువంటి ఇష్యూస్ సరిపోతాయి, ఇంట్లో బాబాయ్ రౌడీ షీట్ అర్థం సరిపోతుంది, బయట వాళ్ళకు ఉన్నటువంటి పేరు పతారా సరిపోతుంది. ఇక పక్కన నిన్న ఒక వీడియో చూసిన నేను, మన పొన్నం ప్రభాకర్ వివేకు కూరగాయల మార్కెట్లో తిరుగుతుర్రా, కూరగాయల మార్కెట్లో తిరిగి ఓట్లు అడగనీకి పోతురు. ఆడ పోయి నిలబడి ఇట్లా ఇట్లా చూద్దాం వీళ్ళు పలకరిస్తారో లేదో అని చూస్తుండు పొన్నం ప్రభాకర్. పొన్నమన్న పొన్నమన్నను కనీసం అవ్వ కూడా వచ్చిండని కూడా చూస్తలేదు, ఇట్లా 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 తలెత్తి చూస్తలేదు. ఆ వీడియో మీకు చూపిస్తే ఇక నవ్వుకుంటారు. పైగా జనాలు కూడా అన్న నువ్వు కావాలని వీళ్ళందరినీ బదనాం చేస్తున్నావే, నువ్వు కావాలని వీళ్ళని డిఫేమ్ చేస్తున్నావు అంటారు. అందుకే నేను చూపిస్తాను, నా వీడియో ఉంది నా దగ్గర, ఆ వీడియో ఉంది నా దగ్గర. ఆయన ఏం చేసిండంటే పోయి నిలబడ్డాడు, పచ్చిమిర్చి అమ్ముతుంది ఆమె, కూరగాయలు బేరం చేసుకుంటుంది, గిరాకు ఉన్నది, పోస్తుంది, ఆడ మాట్లాడుతుంది. కానీ ఇట్లా వచ్చి నాకు గుంపు గుంపు నిలబడితే ఈయన వచ్చిండానికి ఇట్లా అంటే ఒక మంత్రి వచ్చి ముందర నిలబడితే కనీసం తలెత్తి ఇట్లా చూస్తాం కదా మామూలుగా, ఎందుకు వచ్చిండు అన్నట్టు, ఎవరు వచ్చిర్రు అన్నట్టు చూస్తాం కదా. ఈమె ఎందుకు వచ్చిండు అన్నట్టు చూస్తుంది, ఏంది ఇటు వచ్చిండు, ఎటు పోవాల్సిన ఎటు వచ్చిండు అన్నట్టు చూస్తుంది. అంటే పట్టించుకుంటలేదు, చాలాసేపు చూడలేదు. ఆయనంతలా ఆయనే మళ్ళా అమ్మాయి మిరపకాయలు కారం మిరపకాయలా అని అడుగుతుండు, మిరపకాయలు కారం మిరపకాయలా అని అడుగుతుంది అడుగుతుండు ఈయన పొన్నం ప్రభాకర్. నా సొంటోడు అయితే అలా చెప్పేటోడు, ఏ తీయగుంటాయి సార్ ఇవని చెప్తుండు, ఏ ఇవి కారమే కావు సార్ ఇవి కమ్మగా ఉంటాయి, రెండు కొరికిపోరాదు అంటుంటే. ఆమెకి తెలియక అని సపడాక అన్నది, అని ఊకున్నది. కానీ నేనైతే చెప్తుంటే ఇవి తీయగుంటాయి సార్ కమ్మగా, రెండు కొరికిపో అంటుంటే ఓలు దెక్కలేరు. అసలు ఎవడు ఐడియా ఇచ్చి ఉంటుందో తెలియదు కానీ కూరగాయల మార్కెట్లో పోయి ప్రచారం చేస్తున్నారు. ఇద్దరు మంత్రులు తిరుగుతుర్రు కాళ్ళకు బలపాలు కట్టుకొని. ఇక ఇంట్లో ఒక మజా ఉన్నది, ఇక మీకు చూపిస్తా మజా ఏంటిదో తర్వాత చూపిస్తా. ఇక చూడు, ఇక హైదరాబాద్ను హాలీవుడ్గా మారుస్తాన సీఎం, మార్చేయాలి, నువ్వు మార్చాలి, మేము చూడాలి. టికెట్ రేట్లు పెంచితే కార్మికులకు వాటా ఇస్తానని హామీ. ఎస్ ఇస్తారట, ఇక పెంచేస్తారట. చిత్రపురి కాలనీలో అక్రమాల నిందితులు పక్క పంట పెట్టుకొని కథలు పడుతుండని చెప్పి ఆడు ఉన్నోళ్ళు తిట్టింది ఇందాక మనం విన్నాం.